ఏమిటండి ఇవాళ నుంచి కొత్త పాట ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నా గుర్తులేదా ఏమిటి ఆలస్యంగా వచ్చారు ఎనీ ప్రాబ్లం అయితే కొద్ది కష్టమే అయినా చెప్పండి ప్రయత్నిస్తాను ఈరోజు సాయంత్రం నా పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు పెళ్లి చూపులు అంటే ఎగిరి గంతులు వేయాల్సింది పోయి ఇలా డలుగునారేమి ఇష్టమైనప్పుడు ఇష్టమైన వాడైనప్పుడు గంతేయచ్చు అయితే మీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారన్నమాట పని చేయండి మీకు ఇష్టమైన వాడి దగ్గరికి వెళ్ళి అబ్బాయి నన్ను ఒక్కొక్కడికి పెళ్లి చేస్తున్నారు వచ్చి కాపాడుకోని చెప్పండి అంతే చెప్పచ్చు అతనంటే నాకు ఇష్టమే మరి నేనంటే అతనికి ఇష్టం లేదో తెలుసుకోవద్దు తెలుసుకోండి తెలుసుకోవాల్సిన బాధ్యత నాది కాదు అతందే మీరు చెప్పకపోతే అతనికి ఎలా తెలుస్తుంది పాపం తెలుసుకోపోతే అతనే మాగాడండి నాకు పెళ్లి ఇష్టం లేదు అతని తప్ప నన్ను ఆదుకునే వాళ్ళు మరెవరూ లేరు ఏం జరుగుతుందో అదే జరుగుతుంది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి ఆడది ఇష్టమైన మగాడి దగ్గరే మనసు చెప్తుంది అర్థమైంది ఇవాళ సాయంత్రం ఏంట అంత కట్కెళ్ళే జరుచుకున్నానండి క్షమించండి ఏదైనా చెప్పబోయే ముందు ఏ శుభకార్యమైనా చెయ్యబోయే ముందు శక్తి వంచన లేకుండా ఆ సర్వేశ్వరుణ్ణి స్మరించడం అలాగా ఆ బాబు నీ పేరేటి ఆ అబ్బాయి గారు సమాధానం చూస్తుంటే హోటల్లో సర్వర్ లాగా ఉంది సమాధానం చెప్పరా లేకపోతే ఇంటికి వెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా చేస్తారు ఆధునిక కాలం కదా ఈ కుర్ర వాళ్ళందరూ తిక్కగా అసలు వీరెవరకుంటున్నారు వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమారసాదరాయలు వారు బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే ఉగ్ర ఉగ్రుడై తన కర్వాలని ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాష దాహా తప్పులైన నీచుల్లి ఇళ్ళల వరకు వాళ్ళ తులు గుర్తుచ్చేలా తరిమి కొట్టారు పాపం యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి ఏనుగులు పారిపోయాయి ఉంటే నిజంగానా చూపించుండేవాడిపో అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు మంచులు నానా వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసైపోతుంది పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మధ్యపానాన్ని నిషేధించాలని ఏకాగ్రతలు సరాగ్రతులైపోయిన బాబు ఎనిమిది ఆకుల వెంకట్రావు వెళ్ళి అమ్మాయిని త్వరగా తీసుకురాహుకాలం వచ్చేస్తుంది చూసేది ఏంటంటే తాముల సంప్రదాయంగా జరగకపోతే దేవతలకు కోపం వస్తుంది నా పెద్దల జరిగే పెళ్లి అక్రమమైన పద్ధతిలో జరగాలి వీళ్ళు అమ్మాయిని తీసుకురా తీసురా నమస్తే నా పేరు బుక్కలం బోధరం రఫ్ బోళ చూడండి మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు వెంటనే నిశ్చితార్థం ఆ తరువాత శాశ్వత కళ్యాణం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజార్లోని లోని పెళ్లి చూపులు చూపురుల చూపులకు పచ్చదనం కొందరి వీపులకు వెచ్చదనం సో ఎవ్రీథింగ్ ఓకే శంకర పెళ్లి ప్రోగ్రాంలు పెట్టిస్తారు పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాములు పెట్టిస్తారు అనుకోలేదు ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కాలంబోదరం గారూరేయో డొక్కా కాదు బక్కాలంబోదరం హై ఏవటది పెళ్లి చూపులు జరుగుతుంది ఏవిట మరింద పెట్టుకోవాలి ఓకే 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 మేం పెళ్ళికొడుకు తరఫున వచ్చిన వాళ్ళం ఏ రా పరావు బాగున్నావా ఏంట్రా మీసాలు కూడా పెట్టావు ఆ ఆ ఏంటి నాయనా రాత్రులకి ఆ అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగొకటి జమ్ని సర్కస్ లో కనిపించింది మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది చాలా సంతోషనాయన పిచ్చిమొండ ఏనుగులాగే ఉండేది అట్టాగే ఉందా ఏడావు నీకు పెళ్ళం కావాలా నీకు పెళ్లి కావాలా